అప్పుడు కూడా కాళ్ళ మీద కూడా పడ్డాను, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళమాక, నువ్వు వెళ్ళిపోతే నేను పిచ్చిదాన్ని అయిపోతాను, ప్లీజ్ దయచేసి నన్ను వదిలి వెళ్ళమాక అన్న. ఒక్కటే అన్నాడు, నాకు కావాల్సింది అమౌంట్. అప్పుడు నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి లవ్ చేశాను, ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదు, అందుకని నేను వదిలేసి వెళ్ళిపోతున్నానని చెప్పి తను ఇంకా నా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడి నుంచి నేను తనని మర్చిపోలేక నేను సూసైడ్ కూడా చేసుకున్నాను.
నిండు నూరేళ్ల సావాసం స్వర్గమైంది వనవాసం.
సూసైడ్ చేసుకున్న తర్వాత హాస్పిటల్లో ఉన్న నా ఫ్రెండ్స్ కాల్ చేస్తే ఏ అదెవరితో నాకు తెలియదు అన్నట్టు మాట్లాడారు.